నిన్న సమ్థింగ్ లెఫ్ట్ అయింది మీకే సంథింగ్ లెఫ్ట్ అయినట్టు తెలుస్తా ఉంది ఏమి చంపకూడదు అంటే కొంతగా ఫస్ట్ అయితే ఇక్కడికి పెట్టు ఏంటి అన్నీ కొట్టుకుంటూ పోసారు అంటే అక్కడేసి

नहीं तो मतलब मैं भी निकल कर करता हूं ओके मेरे अंदर 10 कॉस्ट में है हां क्या ही ड्राइवर है ओके ड्राइवर वीडियो में मिल जाती है అప్పుడు ఫస్ట్ టైము నిన్న మనం అందరం చూసినట్టుగానే ఈరోజు డెబ్బై నుంచి ఎంతోమంది ఎంత ఎన్నో ఆవుల్ని మరి గోమాతల్ని తీసుకొని వెళ్తున్నారనే సమాచారం రావడంతో రాత్రి భూమా అఖిలప్రియ గారు మరి మేము వెళ్ళి ఆ లారీని అడ్డుకుంటే ఒక పెద్ద కంటైనర్లో అంటే ఒక కంటైనర్లో దాదాపుగా అరవై నుంచి యాభై నుంచి అరవై వరకు ఆవులు ఈరోజు అక్కడ ఉండిన్నాయి మరి అట్లా ఆరు కంటైనర్లు నిన్న మనం పట్టుకోవడం జరిగింది మరి మాకు వచ్చిన సమాచారం నిన్న మేము పట్టుకున్న ఆరు కాకుండా ఆల్రెడీ ఒక పది పదిహేను దాటెళ్ళిపోయినాయి ప్రతి సోమవారము వీళ్ళు ఇది ఒక వ్యాపారంగా పెట్టుకొని కడప వైపు తీసుకొని వెళ్ళి కడప జిల్లాలో స్లాటర్ చేసి వీళ్ళు పంపించే పరిస్థితి ఈరోజు హిందువులు కానీ మన భారతదేశంలో గోమాతలు అంటే ఎంతో పవిత్రంగా చూసుకుంటాం అట్లాంటి గోమాతలకి ఈరోజు రక్షణ లేకుండా ఈరోజు ఏ విధంగా ఇది ఒక ర్యాకెట్ నడుస్తుంది దీంట్లో ఖచ్చితంగా నారా లోకేష్ గారికి కూడా ఈ విషయం తెలియజేయడం జరిగింది ఆయన కూడా ప్రతి డీటెయిల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నారు మరి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వము ఎవరైతే ఈ ర్యాకెట్ నడుపుతున్నారో ఖచ్చితంగా ఈ ర్యాకెట్ని భగ్నం చేసి దీని వెనక ఎవరెవరు ఉన్నారో బయటికి తీసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు మరి నిన్న మనం పట్టించిందే దాదాపు రెండు వందలు యానిమల్స్ దాకా నిన్నే ఈ రెండు వందల యానిమల్స్లో మరి ఇప్పుడు నందికోటి కూడా తీసుకెళ్ళినాం ఇట్లా ఈ రెండు వందలు మనం ఒక రాత్రి ఇన్ఫర్మేషన్ వచ్చి పట్టుకుంటేనే రెండు వందల యానిమల్స్ మనం పట్టుకోగలిగితే మరి ఎంత తిరుగుతున్నాయి ఎన్ని యానిమల్స్ తిరుగుతున్నాయి ఎన్ని కంటైనర్లు తిరుగుతున్నాయో ఈరోజు మనము ఊహించుకోవచ్చు మరి ఈ కంటైనర్లు కూడా ఎట్లున్నాయంటే ఎవరు ఊహించని కూడా ఊహించరు లోపల ఆవులు ఉన్నాయో యానిమల్స్ ఉన్నాయో మొత్తం నాలుగు సైడ్ నుంచి కవర్ చేసి అది ఏదో గూడ్స్ గూడ్స్ బండ్లా తీసుకోబోతున్నారు ఖచ్చితంగా దీనిపైన హైవే మీద ఇంకా పెట్రోలింగ్ పెడతాము ఇంకా ఎన్ని బండ్లు తిరుగుతున్నాయో కూడా ఖచ్చితంగా పట్టుకొని దీని వెనుకల ఎవరున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను